హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మనం ఎప్పటిెప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం కదా, వృద్ధులకు, ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు నాలుగు వేలు కాస్త ఆరు వేలు చేస్తామని, రెండు వేల రూపాయలు కాస్త నాలుగు వేల రూపాయలు అయితే అందిస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు ఇప్పటి వరకు పద్నాలుగు నుంచి పదిహేను నెలలు కావస్తున్న కొత్త పెన్షన్ల పెంపు అనేది ఎప్పటి నుంచి ఉండబోతుంది, ఏ తేదీ నుండి ఉండబోతుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల పెన్షన్లు అనేది అందిస్తున్నారు, కానీ అది ఒకటో వారంలో అందిస్తే బాగుంటుందని చాలా మంది అయితే విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి అనమాట. ప్రభుత్వం ఒకటో వారం, రెండో వారం, నాలుగో వారం నుండి అయితే అందిస్తున్నారు. ఇటీవల కాలంలో రేషన్ షాపుల ద్వారా ప్రభుత్వం అనేది మనకు సన్నబియ్యం పంపిణీ అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. చాలా మంది రేషన్ షాపులకు వెళ్ళి సన్నబియ్యం అయితే తీసుకోవడం జరిగింది. అయితే రేషన్ కార్డు ఉన్న వారికి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు కొత్త రేషన్ కార్డులు కావాలని పాత రేషన్ కార్డులో ఉన్న పేరుని క్యాన్సిల్ చేయడం, ఇప్పుడు తీరాగా రేషన్ షాప్ కాడికి పోతే ఆ పాత రేషన్ కార్డులో ఉన్న పేరుని క్యాన్సిల్ అవుతారు. ఇప్పుడు ఉన్నటువంటి బియ్యం అనేది తక్కువగా రావడం, కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి మంత్రులు ఎమ్మెల్యేలను అయితే అడుగుతున్న వైనం కనిపిస్తుంది రాష్ట్రం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఏప్రిల్ ఎనిమిది తారీఖు అండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే మార్చి ఇరవై ఏడు తారీఖు నుంచే పెన్షన్లు అనేది అందిస్తున్నారండి. చాలా మంది అయితే తీసుకున్నారట. ఏప్రిల్ పదిహేను తారీఖు వరకు ఇంకెవరైనా సరే పెన్షన్ అనేది తీసుకోకపోతే వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నైంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిందట అన్ని జిల్లాల్లో. కొన్ని జిల్లాల్లో మాత్రం వేలు ముద్రను పడని వారు, దానికే పరిమితమైన వారు, వారు పనిచే పోస్ట్ మ్యాన్ అనేది సమయానికి రాక అలాంటి వారు మాత్రమే మిగిలిపోయారని. బ్యాంకు సంబంధించిన డబ్బులు కూడా చాలా మంది అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నారట, అవసరాలు కూడా వాడుకున్నారు. రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందించడం అయితే జరిగింది కదా. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం కొన్ని పథకాలు ప్రారంభించింది. రాజు యువ వికాస్ సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అందులో వచ్చేసి చాలా మంది అప్లికేషన్ చేసుకున్నారు. ఈ సంఖ్య వచ్చేసి ఇరవై లక్షల వరకు అయితే చేరే అవకాశాలు అయితే ఉందట. ఏప్రిల్ పద్నాలుగు వరకు అయితే చివరి తేదీ. ఎవరైతే దరఖాస్తులు అయితే చేసుకున్నారో నాలుగు లక్షల రూపాయలు కావాలని ఎదురు చూస్తున్న వారు ఎంపీడీఓల కార్యాలయంలో మూడు సెట్లతో సెట్ మన దగ్గర ఉంచుకొని రెండు సెట్లు అయితే వాళ్ళు తీసుకుంటున్నారు. ఒకసారి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే అప్లికేషన్ అయినప్పుడు ప్రాపర్ గా వారికి మాత్రమే ఆన్లైన్ లో దరఖాస్తులు చేసిన వారికి కాకుండా ఆన్లైన్ లో దరఖాస్తులతో పాటు సెట్లు ఇచ్చిన వారికి వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ఆర్బీఐ దగ్గర నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలు అప్పుగా తీసుకుందట. ఈ అప్పు సొమ్మును ప్రభుత్వం ఏదైతే పాత పెన్షన్లో భాగంగా చాలా మంది కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏప్రిల్ చివరి వారం నుంచి మనకు పెన్షన్లు అనేది అనేది నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులు మహిళలకు ఇచ్చిన తర్వాత మిగతా వారికి ఇవ్వాలని ప్రభుత్వం అవకాశాలు ఉండే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారికి రేషన్ కార్డులో సంబంధించి పేర్లు వచ్చాయా లేదా అని లిస్ట్ అయితే వచ్చిందట. అందులో వచ్చేసి గూగుల్కి వెళ్ళి ఎఫ్ఎస్సి అనేటువంటి టైప్ చేసి Telangana ration card number enter చేసిన తర్వాత మీ జిల్లా ఎంటర్ చేస్తే మీకు రేషన్ కార్డులో పేర్లు ఉన్నాయా లేవా, కొత్త రేషన్ కార్డు అని చెప్పేసి వివరాలు అయితే కనిపిస్తాయండి. అత్యంత త్వరలోనే ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి ప్రింట్ అనేది కంప్లీట్ అయితే కాబోతుందట. ఇందిరమ్మ ఇండ్లు కూడా త్వరలోనే ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకు సంబంధించి కూడా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇందుకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. త్వరలోనే ఈ పథకాన్ని ప్రారంభించాలని చూస్తున్నారు. ఇక లక్ష రూపాయలు నేరుగా వారి ఖాతాలో అయితే జమ చేయాలని ఇందుకు సంబంధించి మూడు వేల కోట్ల రూపాయలు కూడా సిద్ధం చేశారు. హౌసింగ్ కార్పొరేషన్ నుంచి హడ్కో దగ్గర అయితే నిధులు అయితే ఉన్నాయి ప్రభుత్వం నుంచి. లిస్ట్ అనేది ఇప్పటికే ఎంతమంది కావచ్చు ఇవన్నీ కంప్లీట్ చేశారో ఆ లిస్ట్ వచ్చిన వెంటనే ప్రభుత్వం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రైతుల ఖాతాలో రకంగా చెక్కుల రూపంలో గతంలో అందించారు రైతు బంధు. ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కొంతమందికి చెక్కులు ఇచ్చి తర్వాత నేరుగా ఖాతాలు అయితే జమ చేయాలని చూస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా విషయంలో ప్రభుత్వం కొన్ని పెన్షన్లు అనేది తొలగించాలని చూస్తున్నారు. అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో లో వడపోత ఎలా ఉందో ఆ విధానాన్ని నెల చివరి వారం నుంచి అయితే స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి మోక్షం పెన్షన్లు చాలా మంది అనర్హులుగా తీసుకుంటున్నారు అంటూ ప్రభుత్వానికి అయితే నివేదిక అందినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ రోజు కూడా పెన్షన్లు అనేది అందిస్తున్నారండి. ఇంకెవరైనా సరే మిగిలిపోయిన వారు పెన్షన్లు తీసుకోకపోతే ఈ రోజు రేపు కూడా అందిస్తారు. కాబట్టి తప్పనిసరిగా రెండు వేల పదహారు రూపాయలు అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ తాజా సమాచారం.